Hi friends, this video sponsored by Buymote E-Shopping app. Buymote E-Shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Click on Buymote e-shopping.
ఈరోజు మనము టేస్టీ అయిన అరికెల పాయసం రెడీ చేసామండి. ఇది లో క్యాలరీస్ కలిగిన ఫుడ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దాం.
ఈరోజు మనము అరికెల పాయసం తయారు చేసుకునే విధానం చూద్దామండి. ఈ అరికెల పాయసం తయారీకి కావలసిన పదార్థాలు ఏమంటే అరికలు, బెల్లం, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, యాలకులు, పాలు, పుచ్చపప్పు. మొదటగా అరికెలను నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలండి. ఈ అరికెలను ఈ విధంగా ముందుగా నానబెట్టుకున్నామండి. ఈ నానబెట్టిన తర్వాత శుభ్రంగా కడిగేసేసి ఈ కడిగిన అరికెలను శుభ్రంగా ఒక పాత్రలోకి తీసుకోవాలండి. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం, చూద్దాం చూడండి. మొదటిగా ఒక కడాయి తీసుకున్నానండి. ఈ కడాయిలో పాలు తీసుకున్నానండి. ఈ పాలు కొలత వచ్చేసి కప్పుకి మూడు కప్పులు పాలు తీసుకోండి, లేదంటే వాటర్ అయినా తీసుకోవచ్చండి, నో ప్రాబ్లం. నేను ఇక్కడ కప్పుకి మూడు కప్పులు లెక్కన తీసుకున్నాను. ఈ పాయసం రెండు కప్పులు తీసుకున్నాను. అరికెలు రెండు కప్పులు తీసుకుని ఆరు కప్పులు పాలు తీసుకున్నానండి. నేను పాలతో చేసుకుంటే ఏమైందంటే బాగా టేస్టీగా ఉండిద్ది. పాలు లేనప్పుడు అవి సగం ఈ సగం కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. మొదటిగా పాలని కాస్తున్నాను చూడండి. పాలు బాగా మంచిగా కాగేంత వరకు వెయిట్ చేయాలి. ఈ పాలు కాగిన తర్వాత ఈ కాగిన పాలల్లో మనం అరికెలు వేసుకోవాలండి. వెయిట్ చేద్దాం, పాలు కాగేంత వరకు వెయిట్ చేద్దాం. పాన్ ఒకటి తీసుకునండి, గ్యాస్ మీద పెట్టామండి. ఈ పాన్లో మొదటగా నెయ్యి వేసుకుంటున్నామండి. ఈ నెయ్యిలో మనం తీసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ ఉండి చూడండి, బాదం, జీడిపప్పు, పుచ్చపప్పు ఇవన్నీ లైట్గా వేయించుకుందామండి.
ఈ నెయ్యిలో బాగా వేగిన తర్వాత వీటిని తీసుకెళ్ళి అరికెల పాయసంలో కలుపుదామండి. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా వీటిని రోస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఈ రోస్ట్ అయిన వెంటనే ఈ మిశ్రమాన్ని తీసుకువెళ్ళి అరికెల పాయసంలో కలుపుకోవాలండి. పాలు బాగా కాగినాయండి, మరుగుతున్నాయి చూడండి. ఇప్పుడు ఈ మరుగుతున్న ఈ పాలల్లో మనం నానబెట్టుకున్న అరికెలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఈ అరికెలను తీసుకొచ్చి ఈ యొక్క పాలలో యాడ్ చేస్తున్నాం చూడండి. పాలలో యాడ్ చేస్తున్నామండి. పాలలో యాడ్ చేసి చక్కగా స్టిర్ చేయండి. చక్కగా ఇట్లా తిప్పుకొని దీని మీద ఉడికేంత వరకు ఒక లిడ్ పెడదామండి, పాత్ర పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దామండి, ఈ ఈ మూత తీసి చూద్దాం. అరికెల పాయసం ఉడికిందండి, మంచిగా మెత్తగా ఉడికి చూసుకొని చెక్ చేసుకుంటే చెక్ చేసుకుంటే మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో మనము రెండు కప్పులు బెల్లానికి రెండు కప్పులు రెండు కప్పుల అరికెలకి రెండు కప్పులు బెల్లం తీసుకున్నామండి. దీంట్లో బెల్లం యాడ్ చేస్తున్నాం చూడండి. ఇట్లా మంచిగా ఉడికిన తర్వాతే ఈ బెల్లం యాడ్ చేయాలండి. ఉడకక ముందు యాడ్ చేస్తే ఇది ఉడకదండి, పాయసం ఉడకదు. ఇట్లా ఒక ఐదు నిమిషాల పాటు ఈ లిడ్ మళ్ళీ పెట్టించండి. ఈ లోపల బెల్లం అంతా ఈ యొక్క అరికెల పాయసంలో కలిసిపోతుందండి. చూడండి అండి, అరికెల పాయసం రెడీ అయిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీలో వేసుకున్న యాలకులను కలుపుకుందామండి. తర్వాత డ్రైగా ముందుగానే వేపి పెట్టుకున్న ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ అన్నింటిని కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాం చూడండి.
ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇదంతా మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసేసుకుని ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే చాలా మంచిగా తయారైందండి. మంచి రుచికరంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు అరికెల పాయసం రెడీ అయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వింగ్ బౌల్ అనేది సర్వ్ చేస్తున్నాం చూడండి. మంచిగా ఇట్లా తీసుకుని ఒక స్పూన్ తీసుకున్నట్లయితే దీంట్లో కావాలంటే కావా మంచి మళ్ళీ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి యాడ్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా తయారైందండి. Thank you, thank you and all. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.